జీవన వికాసానికి Sri Ramakrishna Prabha యూట్యూబ్ ఛానల్ను చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆబాల గోపాలాన్ని అలరించే Sri Ramakrishna Prabha మాసపత్రికను చదవండి, చదివించండి. ఓం నమో భగవతే రామకృష్ణాయ. ఒకరోజు కౌండిన్య మహర్షి వినాయకుడిని అర్చిస్తున్నాడు. మహర్షి పూజ ముగించిన తర్వాత భార్య అతనితో, స్వామి, ఒక దళం దూర్వాగ్రాసం సమర్పించిన త్రిశిరునికి విరోచనునికి వినాయకుడు కొండంత సంపదను ప్రసాదించాడు. రోజూ దుర్వాగ్రాసంతో అర్చిస్తున్న మనలను విఘ్నేశ్వరుడు ఎందుకు అనుగ్రహించడం లేదు అని అంటుంది. మహర్షి ఆమె సందేహాన్ని తీర్చి దూర్వాగ్రాసం మహిమను ఆమెకు తెలియజేయాలనుకుంటాడు. మహర్షి దూర్వాగ్రాసంలో ఒక దళాన్ని ఆమెకిచ్చి, దేవి, దేవలోకానికి వెళ్ళి దీనికి సరితూగే సంపదను ఇంద్రుడిని అడిగి తీసుకురా అంటాడు. ఆమె అలాగే అని చెప్పి దేవలోకానికి బయలుదేరుతుంది. దేవలోకానికి వచ్చిన ఋషిపత్నిని ఇంద్రుడు తగిన విధంగా సత్కరించి ఆమె వచ్చిన విషయం తెలుసుకుంటాడు. ఇంద్రుడు, తల్లి, ఈ దూర్వాగ్రాసమును తాకే అర్హత కూడా నాకు లేదు. అలాంటిది దీనికి సంపద నా వద్ద ఎలా ఉంటుంది? దీనికి సరితూగేటంతటి సంపద బహుశా కుబేరుని వద్ద ఉండవచ్చు. ఈ దూర్వాగ్రాసమునకు సరితూగే సంపద ఇమ్మని కుబేరుని అడుగుదాం పదా అని ఆమెతో పాటు కుబేరపురానికి బయలుదేరుతాడు. మహర్షి భార్య తన మనసులో సకల సంపదలతో అలరారుతున్న దేవలోకంలో ఈ దూర్వాగ్రాస దళానికి సరిసమమైన సంపద లేదనటం ఎంత ఆశ్చర్యకరం, కుబేరుడేమంటాడో చూద్దాం అని అనుకుంటుంది. కుబేరుడు కౌండిన్య మహర్షి భార్యను ఇంద్రుడిని సాదరంగా ఆహ్వానించి సత్కరిస్తాడు. ఆ తరువాత వారి రాకకు కారణం తెలుసుకుని వారితో పరమ నిర్లక్ష్యంగా, ఇందుకోసం మీరిక్కడికి వచ్చారా? వింతగా ఉంది. గాలి వీస్తే ఎగిరిపోయే ఈ దూర్వాగ్రాసాన్ని తులాభారంలో ఉంచడమే అవమానం. బంగారు నాణం బరువుతో ఇది వెయ్యో వంతు కూడా ఉండదు. అయినా మీరు వచ్చారు కాబట్టి ఒక బంగారు నాణం ఇస్తాను, తీసుకువెళ్ళండి అంటాడు. అప్పుడు ఇంద్రుడు అతనితో, కుబేరా, ఈ దుర్వాగ్రాసం అల్పమైనదిగా ఉండవచ్చు. మహర్షి తెమ్మనది దీనికి సమమైన సంపద. అందువల్ల తూకం వేసి దీనికి సరితూగే సంపద ఇచ్చి మహర్షి ఆశీస్సులు పొందు అంటాడు. కుబేరుడు సరేనంటాడు. తక్కెడలో ఒకవైపు దూర్వాగ్రాసం, మరోవైపు కుబేరుని బంగారు నాణెం ఉంచబడతాయి. వాటిలో దూర్వాగ్రాసమే బరువెక్కువగా ఉంటుంది. ఇదేం వింత, నా బంగారు నాణెం కంటే ఈ దూర్వాగ్రాసం బరువెక్కువగా ఉందే అని కుబేరుడు ఆశ్చర్యపోతాడు. కుబేరుడు మరో రెండు బంగారు నాణెములను తక్కెడలో ఉంచుతాడు. అప్పుడు కూడా దూర్వాగ్రాసమే బరువెక్కువగా ఉంటుంది. కుబేరుడు మరో వంద బంగారు కాసులను ఉంచుతాడు. అయినా కూడా దూర్వాగ్రాసానికి అవి సరితూగవు.
అప్పుడు కుబేరుడు నవరత్నాల సంచినే తక్కెడలో ఉంచుతాడు. అయినప్పటికీ దూర్వాగ్రాసమే బరువు ఉంటుంది. అప్పుడు కుబేరుడు నవరత్నాల పెట్టెలను తెచ్చి తక్కెడలో పెట్టమని భటులను ఆజ్ఞాపిస్తాడు. అయినా దూర్వాగ్రాసమే బరువు ఉంటుంది. విఘ్నేశ్వరుని అర్చించే దూర్వాగ్రాసానికి ఇంత మహిమ అని కుబేరుడు అమితాశ్చర్యపడతాడు. అప్పుడు ఇంద్రుడు కుబేరునితో, కుబేరా, నీ నవరత్నాలు పెట్టెలు కూడా దూర్వాగ్రాసానికి సరితూగడం లేదే అంటాడు. ఇంద్రుని మాటలకు ఆగ్రహించిన కుబేరుడు, నేనైనా ఉండాలి, లేదా ఈ దూర్వాగ్రాసమైనా ఉండాలి, నా సంపదనంతా తీసుకువచ్చి ఉంచండి అని భటులను ఆజ్ఞాపిస్తాడు. అతని ఆజ్ఞ ప్రకారం భటులు సంపదనంతా తెచ్చి తక్కెడలో ఉంచుతారు. అయినప్పటికీ దుర్వాగ్రాసమే బరువు ఉంటుంది. అప్పుడు భటులు కుబేరునితో, ప్రభూ, మన కోశాగారం మొత్తం ఖాళీ అయిపోయింది అంటారు. అప్పుడు కుబేరుడు వారితో, ప్రజల వద్ద ఉన్న సంపదనంతా తీసుకురండి, ఎలాగైనా దీనిని సమం చేసి తీరుతాను అంటాడు. ప్రభు ఆజ్ఞ ప్రకారం వారు ప్రజల వద్ద ఉన్న సంపదనంతా తెచ్చి తక్కెడలో ఉంచుతారు. అయినా ముళ్ళు కొంచెం కూడా కదలదు. కుబేరుడు అమితాశ్చర్యానికి గురవుతాడు. తన ప్రజల వద్ద ఉన్న సంపద కూడా అయిపోవడంతో చివరకు కుబేరుడు తన కుటుంబ సమేతంగా తక్కెడలో వచ్చి కూర్చుంటాడు. అయినా దుర్వాగ్రాసానికి సరితూగరు. అప్పుడు కుబేరుడు ఇంద్రుడితో, దేవేంద్ర, నా సంపదకు ఐశ్వర్యానికి దీటైనది మరేదీ లేదని అహంకారంతో నేనింతవరకు విర్రవీగాను. కాని నా సంపదంతా ఈ దూర్వాగ్రాస దళంతో సమం కాలేదు. నా అహంకారం నశించింది. దీని మహిమను గురించి చెప్పు అంటాడు. అప్పుడు ఇంద్రుడు, దీనిని గురించి ఋషిపత్ని తెలియజేస్తారు అంటాడు. అప్పుడు కౌండిన్య మహర్షి భార్య వారితో, ఇది వినాయకుణ్ణి అర్చించిన దూర్వాగ్రాస దళం. అందమైన సువాసన కలిగిన ఎన్నెన్నో పుష్పాలు ఉండగా ఈ దూర్వాగ్రాసానికి ఎందుకింత ప్రత్యేకత అనే సందేహం నాకు వచ్చింది. మహర్షి దూర్వాగ్రాస మహత్తును చక్కగా ఎరుకుపరిచారు అంటుంది. అప్పుడు కుబేరుడు, నేనెంతవరకు నాకు ఎవరూ సరిలేరనే అహంకారంతో విర్రవీగాను. నా పొరపాటును గ్రహించాను. ఇప్పుడేం చేయాలి? తులాభారం సరితూగేది ఎలా అంటాడు. అప్పుడు ఇంద్రుడు కుబేరునితో, ఇలాంటి క్లిష్ట సమయాల్లో దారి చూపగలిగేది ఆ పరమేశ్వరుడే, ఆయన్నే ఆశ్రయిద్దాం అంటాడు. అందరూ పరమేశ్వరుని భక్తి శ్రద్ధలతో ప్రార్థించారు. మహేశ్వరుడు వారికి సాక్షాత్కరించి, గణనాథుని అర్చించే దుర్వాగ్రాస మహత్తును గ్రహించారు కదా, మిమ్మల్ని క్షమించాల్సింది వినాయకుడే, మీరు విఘ్నేశ్వరుడినే ఆశ్రయించండి అని అంటాడు. వారందరూ భక్తి శ్రద్ధలతో గణనాథుణ్ణి ప్రార్థించారు. అప్పుడు ఆయన సాక్షాత్కరించాడు. వారు గణనాథునితో, విఘ్నరాజా, మీరు ఎంతో ఇష్టంగా స్వీకరించే దుర్వాగ్రాస గొప్పదనాన్ని గ్రహించాము. మా అహంకారం నశించింది. కరుణతో మమ్మల్ని క్షమించండి స్వామి అని వేడుకుంటారు. విఘ్నేశ్వరుడు తథాస్తు అని వారిని దీవిస్తాడు. ఓం నమో భగవతే రామకృష్ణాయ.